Hello friends, నేను మీ Prashanti. Welcome back to Prasanthi world. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు నేను రోజు చేసుకునే పప్పుచారుని చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. లేట్ చేయకుండా recipe లోకి వెళ్ళిపోదాం రండి. ఇక్కడ నేను 1.5 కప్ దాకా కందిపప్పుని తీసుకుంటున్నానండి. కందిపప్పుని బాగా వాష్ చేసుకొని ఒక అరగంట నుంచి గంట పాటు నానబెట్టుకోవాలండి. నేను ఇక్కడ 1.5 కప్ పప్పుకి 5 కప్స్ వాటర్ని తీసుకుంటున్నానండి. ఒక గంట పాటు పప్పు బాగా నానిన తర్వాత దీంట్లోకి సన్నగా బారుగా కట్ చేసుకున్న ఒక ఆనియన్, మీడియం సైజులో కట్ చేసుకున్న 2 నుంచి 3 టమోటాలు, మజ్జిగ కట్ చేసి తీసుకున్న 2 నుంచి 3 పచ్చిమిర్చీలు వేసుకోవాలండి. వీటన్నిటిని వేసుకున్న తర్వాత ఇక్కడ మీ టేస్ట్కి తగినంత సాల్ట్ని వేసుకోవాలి. నేను ఇక్కడ 2.5 స్పూన్స్ దాకా సాల్ట్ని వేసుకుంటున్నాను. తర్వాత ఒక పావు టీ స్పూన్ దాకా పసుపుని వేసుకోవాలి. నెక్స్ట్ మీరు తినే కారాన్ని బట్టి ఇక్కడ కారం వేసుకోవాలండి. నేను ఇక్కడ 2 స్పూన్స్ దాకా కారంని వేసుకుంటున్నాను. వీటన్నిటిని వేసుకున్న తర్వాత ఇలా బాగా కలుపుకోవాలండి. అన్నీ బాగా కలిసిన తర్వాత ఈ గిన్నెకి మూత పెట్టేసి కుక్కర్లో ఒక 5 నుంచి 6 విజిల్స్ దాకా రానివ్వాలండి. కుక్కర్లో పప్పు ఉడికే లోపల మనం ఇక్కడ చింతపండుని నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని వాటర్లో నానబెట్టుకుంటున్నానండి. ఒకవేళ మీరు చింతపండుని ముందుగా నానబెట్టడం మర్చిపోతే ఒక 5 మినిట్స్ ముందు హాట్ వాటర్లో వేసి నానబెట్టినా కూడా చింతపండు వెంటనే నానిపోతుందండి. కుక్కర్ ఆఫ్ చేశాక దాని యొక్క ప్రెషర్ పోయేదాకా మనం వెయిట్ చేయాలండి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి గిన్నెని తీసుకొని పప్పుని బాగా మెదుపుకోవాలండి. పప్పు బాగా మెదిగాక దాంట్లోకి మనం ఇందాక నానబెట్టుకున్న చింతపండు రసం వేసుకోవాలండి. బాగా కలుపుకున్న తర్వాత మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ కొద్దీ వాటర్ని పోసుకోవాలి. నేను ఇక్కడ 6 కప్స్ ఆఫ్ వాటర్ని పోసుకుంటున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఈ పప్పు గిన్నెని స్టవ్ మీద మీడియం ఫ్లేమ్ మీద పెట్టి 10 నుంచి 15 నిమిషాల దాకా బాగా ఉడకనివ్వాలండి. ఇక్కడ చూడండి పప్పు ఎంత బాగా బాయిల్ అవుతుందో. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఒకసారి బాగా కలుపుకొని ఇంకా స్టవ్ మీద నుంచి దించేయచ్చండి పప్పు గిన్నెని. ఇప్పుడు తాలింపుకి రెడీ చేసుకుందాము. ఇక్కడ ముందుగా నేను తాలింపులో వేయటానికి 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, 4-5 పాయలు చిన్నులపాయల్ని తీసుకొని బాగా దంచి పెట్టుకుంటున్నానండి. ఇప్పుడు నేను ఇక్కడ తాలింపు వేస్తున్నానండి. నేను ఇక్కడ 1.5 స్పూన్ దాకా ఆయిల్ని తీసుకున్నాను. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక అర టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మినప్పప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని మినప్పప్పు కలర్ మారేంత వరకు వేయించుకోవాలండి. నెక్స్ట్ దీంట్లోకి ఒక ఎండుమిర్చి, ఒక రెబ్బ కరేపాకు, ఓ చిటికెడు ఇంగువ, ఇంకా ఇందాక దంచి పెట్టుకున్న ధనియాలు చిన్నులపాయల పేస్ట్ని కూడా దీంట్లో వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఇక్కడ ఆయిల్ బాగా వేడిగా ఉందని నేను గ్యాస్ని ఆపేశానండి.
ఇప్పుడు ఈ తాలింపుని తీసుకెళ్ళి మనం ఇందాక రెడీ చేసుకున్న పప్పులో వేసుకొని బాగా కలుపుకోవాలండి. అంతే అండి, ఎంతో సింపుల్గా చేసుకునే టేస్టీ pappucharu రెడీ అయిపోయింది. దీన్ని మీరు రైస్తో వేసుకొని అప్పడాలు నంచుకుంటూ తింటే చాలా బాగుంటుందండి. మీకు గనుక ఈ recipe నచ్చినట్టయితే ప్లీజ్ నా వీడియోని లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని కొత్త రెసిపీలతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. బాయ్.